నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ వైఎంసీఏలో కొనసాగుతున్న డీటీపీ కార్యాలయం మరో కొన్ని కార్యాలయాలను ధ్వంసం చేసిన జైకర్ డానియల్తో పాటు మరో ముగ్గురిని పదవ మ్యాజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. ప్రస్తుతం వారు చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని వైఎంసీఏలో డానియల్ రాజు అనే వ్యక్తి లీజ్ తీసుకుని అడ్వాన్స్ ఇచ్చి కార్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఆ ఒప్పందంలో ఉన్న విధంగా కాకుండా వైఎంసీఏ నిర్వాహకుడు లీజ్ పూర్తి కాకుండానే ఖాళీ చేయమని వేధించడంతో వారు కోర్టును ఆశ్రయించారు. కోర్టులో కేసు ఉండగా జైకర్ డానియల్ తన అనుచరులతో కార్యాలయాన్ని ధ్వంసం చేసి అందులో ఉన్న కంప్యూటర్లు, విలువైన డాక్యుమెంట్స్ ను స్వాధీనం చేసుకున్నారని ఈ విషయాన్ని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేశారు. బాధితులు మాట్లాడుతూ కోర్టులో న్యాయమూర్తి విచారణ జరిపి వారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారన్నారు. జైకర్ డానియల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరారు.
టూ థర్టీ ప్రైవేట్ బుల్డోజర్లను తీసుకొచ్చి మొత్తం
ఏ నెల?
కొంచెం పైకి పెట్టు, పైకి
షాప్తో పాటు
ఫిబ్రవరి,
పైకి పెట్టు.
ఈ ఫిబ్రవరి ఇదే నెల మొన్న ట్వంటీ ఎయిత్ నా షాప్తో పాటు పక్కన చర్చెస్ ఉన్నాయండి. మొత్తం లైన్గా చర్చెస్ నడు ప్రేయర్ మీటింగ్స్ నడుస్తుంది.
ప్రేయర్ హాల్.
సండే సండే హాలిడేస్లో ప్రేయర్ మీటింగ్ నడుస్తుంది. వితౌట్ ఇంటిమేషన్ అండి, వితౌట్ ఇంటో అంత డెమాలిష్ చేసి ప్రాపర్టీ అంతా గైబ్ చేసేసి దాంట్లో computers, laptops, printers, property customer property documents, office tables, fans, cooler, అన్ని typing machine, manual type machine, twenty one thousand cash అన్నీ ఉండే. అన్నీ ఎక్కడ గాయబ్ చేసినాయో తెలియదు. వెంటనే నేను గోపాల్పురం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఆ ఇన్స్పెక్టర్ గారు మంచిగా స్పందించి, ఇమీడియట్లీ స్పందించి ఫాస్ట్గా ఇన్వెస్టిగేషన్ చేశారు ఇన్స్పెక్టర్ గారు జి నరేష్ గారు, తర్వాత ఐఓ సురేష్ గారు మంచిగా స్పందించి ఫాస్ట్గా ఎంక్వైరీ చేసి ప్రాపర్టీ రికవర్ చేసి వీళ్ళ దగ్గరికి వెళ్ళి కోర్టులో సీజ్ సీజ్ చేసిరండి. కోర్టు చేసి సీజ్ అయిపోయింది ప్రాపర్టీ. తర్వాత అక్యూజ్ నలుగురు కలిసి చేశారు. ఈ Jayakar Daniel so called unauthorised president, ఆయన ప్రెసిడెంట్ కాదండి. టూ థౌజండ్ ఎయిటీన్లో సెవెంటీన్ ఎయిటీన్లో పాత పాత బోర్డు డిజాల్వ్ అయిపోయింది. ఎలక్షన్ కండక్ట్ చేద్దామని కొంతమంది సీనియర్ తెచ్చి పెట్టారు ఆయన. లైఫ్ ఈ మేడం గారు లైఫ్ మెంబర్, మీరు life member life member ex M L A గారు Christina full member, ఇక్కడ లైఫ్ మెంబర్ ఫుల్ మెంబర్ కూడా ఉన్నారండి.
I'm life member, full member, full member.
క్రిస్టినా రాజు గారు ex M L A full member, O S Paul present.
As a member, a young member, I was in Y M C A Secunderabad. I just, just stayed behind at the side. So my childhood days also I spent on the basketball courts or in the very programs for children, for young adults and women and whatever not, whatever it was. I spent my childhood here. And today when I come here, I am feeling so saddened that, uh, all these things were, that are, that are happening Nobody wants to take it up. Nobody wants to do anything about it. We don't know actually what the real thing is happening. So I'm hearing lots of in-between bits and pieces, bits and pieces of information. And today I'm saddened that whether Jaikar Daniel, who is the supposed to be president here, is full member, not a member, or whatever it is, but in the name of Christ, yeah, he has been now in jail along with the others. Not for nothing. Nobody is going to put him in jail for nothing. I'm ashamed. I'm totally ashamed that he, as a Christian man, he was given authority. Or he, he usurped authority, he is not given. He usurped authority and has done every single uh, terrible thing for the Y M C A. Whether it is money, whether it is sale, whether it
Of management is sub judice. So in nine zero nine, two thousand sixteen, the case is pending. So I don't want to comment anything. I have already impleaded. We are going as per the law. We will go as per the law. And we are also doing as per our constitution. We only go as per our constitution. It is for the good of society. For all castes, creed, everything, it is for the good of society. We will follow our elders. We will follow our constitution. We will follow our Jesus. Thank you. Enough.
Raj, నేను వైఎంసీఏ ఫుల్ మెంబర్ని. మరి ఈ వైఎంసీఏలో గత కొన్ని సంవత్సరాలుగా మరి ఇంతకుముందున్న ప్రభుత్వం అండజండలతో మరి చెలామణి అందరినీ బెదిరించి వైఎంసీఏ ఆక్యుపై చేసుకున్న మరి ఇంతకుముందు ఇప్పుడు జైలుకు పోయిన డానియల్ జయకర్ డానియల్ గారు మరి వారి బృందం అంతా కూడా మరి అక్రమంగా అప్పుడున్న ప్రభుత్వము అండదండలతో అక్రమంగా క్రైస్తవులను బెదిరించి, ఫుల్ మెంబర్స్ని బెదిరించి, మరి లైఫ్ మెంబర్ని బెదిరించి ఇక్కడ చేరుకోవడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం వారికి చాలా అనుకూలంగా ఉండే కాబట్టి మేము ఏం చేయలేకపోయినాం. ఇప్పుడు ప్రజల పాలన వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము డెఫినెట్గా దీనికి పరిష్కారం చేస్తాము. మరి డానియల్ గారిని మరి అదే విధంగా వారితో పాటు ఎవరైతే ఉన్నారో సహకరించిన వాళ్ళందరినీ కూడా మరి క్రైస్తవ సమాజంతో పాటు వారిని తరిమి గేట్ లోపలికి రాకుండా కూడా మరి వాళ్ళని తరిమి కొట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఎన్నో చర్చిలు ఇక్కడ ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతాయి. వాడు ఈడియట్ వాడు, ఎందుకంటే క్రైస్తవుడా లేకుంటే అన్యుడా? అన్యులు కూడా వచ్చి పాపం నాన్ క్రిస్టియన్స్ కూడా వచ్చి ఇక్కడ ప్రేయర్ చేయించుకొని పోతారు. వాళ్ళకున్న ఫెయిత్ వాళ్ళకి, ఎందుకంటే మొత్తం డ్యామేజ్ చేసిండు. ఎవరైనా చర్చిని చేస్తారా అండి? వాడు అసలు వాడు వాళ్ళ మెంబర్ కాదు, ఏం కాదు. ఇక్కడికి వచ్చి అక్రమంగా వచ్చి బీఆర్ఎస్ గవర్నమెంట్ అండ అండదండలతో వచ్చి ఇక్కడ చేరి మరి మా మీద అంత పెత్తనం చేసి చేశాడు. ఇక మీదట జేకర్ డానియల్ నీది కానీ లేకుంటే నీ యొక్క అనుచరులది కానీ ఇక్కడ నడవదు. ప్రజల పాలన వచ్చింది. రేవంత్ రెడ్డి అన్న.